దైవ మర్మములు. సహోదర భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ 1. ఈరోజు వాక్య భాగము: ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఉండెను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 14వ వచనం. మన ప్రధాన యాజకునిగా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను ప్రకటన 1వ అధ్యాయము తెలుపుచున్నది. ప్రకటన 1వ అధ్యాయము 14వ వచనము నుండి 18 వరకు ఉన్న వచనముల్లో ఆయన తల వెంట్రుకలు వర్ణించబడినవి. ఆయన వెంట్రుకలు ఉన్నిని పోలి ఉండెను. ప్రభు యొక్క తెల్లని వెంట్రుకలు ఆయన అనంత జ్ఞానమును, సంపూర్ణ అనుభవమును, పరిపూర్ణతను సూచించుచున్నవి. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం. చాలామందికి తెల్ల వెంట్రుకలు ఇష్టముండదు. అవి వచ్చిన వెంటనే వాటిని పెరికివేయుదురు. మానవ జ్ఞానము ఎంత సంపాదించుకున్నను ఆ జ్ఞానము తప్పులు చేయకుండా మనలను కాపాడలేదు. దైవ జ్ఞానము ద్వారానే మనము దేవుని మర్మములను అర్థము చేసుకొనగలము. మనకు జ్ఞానము కొదువుగా ఉన్న యెడల దేవుణ్ణి అడగవలనని యాకోబు 1:5 చెప్పుచున్నది. ఏలయనగా నిజమైన జ్ఞానము సమాధానకరమైనది, సులభముగా లోబడునది. నిజమైన పరలోక సంబంధమైన ఆత్మీయ జ్ఞానమును గూర్చి సామెతలు 8వ అధ్యాయము 1 నుండి 5 వచనములు, 25వ వచనము నుండి 30 వరకున్న వచనముల్లో చదివేదము. సామెతలు 9:1లో పరలోక జ్ఞానమును గూర్చిన 7 స్తంభములను గూర్చి చదివేదము. దేవుని యొద్ద నుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొన్నది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదియునై ఉన్నది. యాకోబు 3:17.
అగ్నిజ్వాల వంటి నేత్రములు. దేవుని నేత్రములు లోకమందంతటా సంచరించును. దినవృత్తాంతములు 2వ గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనం. నీ మీద నా దృష్టి ఉంచేదను అని కీర్తన 32:8లో ఆయన వాగ్దానము చేసెను. దీని విషయమేమి, దాని సంగతి ఏమిటి అని మనము ప్రశ్నించినట్లయినచో ప్రభు ఇట్లనును, నాకు తెలియను, నేను దాన్ని చూడగలను. యోహాను సువార్త మొదటి అధ్యాయము 46, 47, 48 వచనముల్లో యేసు ప్రభువు ఇట్లనెను, నీవు నతానియేలువు, నేను నిన్ను ఎరుగుదును. ప్రభు అయిన యేసు నన్నెట్లు ఎరుగును అని నతానియేలు విస్మయమొందెను. అతడెవరో యేసు ప్రభువునకు తెలియను. అతడెక్కడ ఉండేవాడో అది కూడా ఆయనకు తెలియను. మన పరిస్థితులన్నిటినీ ఆయన ఎరిగి మనలను శుద్ధీకరించుట కొరకై ఆయన అనేక శ్రమలను మన జీవితంలో అనుమతించునని ఈ అగ్నిజ్వాల వంటి నేత్రముల ద్వారా మనము నేర్చుకొనుచున్నాము. Praise the Lord.